BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman TV. ఈ సమస్త భూమి కంటే బరువైంది తల్లి, ఆకాశం కన్నా ఉన్నతుడు తండ్రి. సత్యం తల్లైతే జ్ఞానం తండ్రి. 10 మంది ఉపాధ్యాయుల కంటే ఆచార్యుడు గొప్పవాడు, 100 మంది ఆచార్యుల కంటే తండ్రి గొప్పవాడు. ఆ తండ్రి కంటే 1000 రెట్లు గొప్పది జన్మనిచ్చిన తల్లి. వారికి సేవ చేస్తే 6 సార్లు భూప్రదక్షిణ చేసిన ఫలము, 1000 సార్లు కాశీయాత్ర చేసిన ఫలము, 100 సార్లు సముద్ర స్నానం చేసిన ఫలము దక్కుతాయి. మరణం అంచుల్లోకెళ్లి మనకు జన్మనిస్తుంది తల్లి. అలాంటి తల్లిని కన్నీరు పెట్టిస్తున్నారు కొందరు ప్రబుద్ధులు.
నేను ఈ వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక.
నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసిన కన్న తల్లిని ఆస్తి కోసం కుమారుడే అనాథలుగా చేసిన హృదయ విదారకర ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ గార్ల గ్రామానికి చెందిన నర్సమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేర్వేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు, 3 ఎకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాడుబడి కూలిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేశారు. ఎన్నిసార్లు చెప్పినా కొడుకులు పట్టించుకోలేదు. దీంతో బుక్కెడు బువ్వ కోసం ముదిమి వయసులో నర్సమ్మ వీధి పాలై భిక్షాటం చేస్తోంది.
అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడటం పలువురిని కంటతడి పెట్టిస్తోంది.
నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడ
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పంచించిన నాన్న.
పేర్లు ఏంది పేర్లు?
గారిపే నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
నువ్వున్న ఇల్లు కూడా కూలగొట్టారా? నీకే
కూలగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు డబ్బులు చెక్క పడుకుంటాను. మా నాన్నని కూడా
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఎక్కడో చోట గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్న గిట్లా ఉంటే పండుకుంటాను. ఇప్పుడు 3 నెలలే పెడతాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెడతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.